Praise the lord. అందరికీ వందనాలు, ప్రజలందరికీ వందనాలు, ప్రతి స్త్రీకి కూడా ప్రత్యేక వందనాలు. నా సహోదరి, నాకు పెద్దవారుగా ఉన్న వయసులో పెద్దవారు తల్లులకి, నా వయసు దాటి కొంత వయసు ఉన్నవారు అక్కలకి, నా వయసు కన్నా తక్కువ వయసు ఉన్న చెల్లులకి, యవ్వన కాలంలో ఉన్న ఆడబిడ్డలకి, నా బిడ్డల్లా ఉన్న ఆడబిడ్డలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. మనము ఏదో బ్రతుకుతున్నాము అనుకొని ముందుకు వెళ్ళిపోతున్నాం. మనకున్న ఈ లోకములో ఉన్న జ్ఞానమని దేవుడు మాట్లాడాడు. మీరు చదవండి బైబిల్ గ్రంథం, మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పదహారు నుంచి చివరి వరకు చదవండి. ప్రసంగి ఏడో అధ్యాయం పన్నెండవ వచనం కూడా చదవండి. దేవుని జ్ఞానం మాత్రమే నిన్ను బ్రతికిస్తుంది. ఈ లోక జ్ఞానం మట్టిపాలు. మనము సాటి మనిషిని, సాటి మనిషి ఏం చేస్తున్నాడు, అది మంచా చెడో తెలియకంట మనము కానీ ముందుకు వెళ్ళిపోతే, దేవుడు ముందే హెచ్చరించాడు మనుషుల పట్ల జాగ్రత్త అని మత్తయి సువార్త పది పదిహేడు ప్రకారం, పాత నిబంధనలో నూట నలభై ఆరో కీర్తన మూడు నాలుగు ప్రకారం, నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాల ప్రకారం దేవుడు ముందే ఒక మనిషి కోసం మాట్లాడాడు. మనిషి నిష్ప్రయోజకుడు, నిష్ప్రయోజకుడు, ఎప్పటికైనా చనిపోతాడు. దేవుడు శరీరాన్ని ఇచ్చాడు, ప్రాణాన్ని ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు. ఈ శరీరము ప్రాణము ఒక దినము రాలిపోతుంది, పోతుంది. కానీ ఆత్మ అయితే దేవుడు ఏర్పాటు చేసిన, ఎక్కడైతే నీకు దేవుడు చేసుకున్నాడో తన మట్టిని తీసి తన చేతిలో రూపాన్ని ఇచ్చి జీవవాయువును ఉదగ నరుడు జీవాత్మ అయ్యాడు, పుట్టుక ఇచ్చాడు, తరల మరల మరణముందని ప్రసంగిలో పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో మరలా ఈ ఆత్మ దేవుడి దగ్గరికి వెళుతుందని తెలుసుకోండి. కానీ ఒక దినమైతే ఉన్నది. మనం ఇక్కడ సొంత ఆలోచనలతో ఏదో మనుషులు ఏదో అబద్ధం చెప్పారని అబద్ధ ఆ అబద్ధాన్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతూ సత్యాన్ని అనగగొట్టి, సత్యం మీద బురద పోసి, దేవుడి మీద బురద పోసి, మంచివారి మీద బురద పోసి ఎన్నాళ్ళు మనం బ్రతికుండగలం? ఈరోజు చూస్తున్నారు కదా, కరోనాతో చాలామంది చనిపోయారు, అనేక రకాల వైరస్లతో చాలామంది చనిపోయారు, అనేక రకాల యాక్సిడెంట్లతో ఎంతోమంది చనిపోయారు. మొన్నటి దినం ఫ్లైట్ యాక్సిడెంట్ కూడా క్షణంలో ఏమైపోతుందో తెలియదు పాపం. మరణం వెంటనే వారిపై విరుచుకుపడింది. రెండు వందల అరవై నాలుగు మంది చనిపోయారు. ఏ పాటిది ప్రాణం? కానీ ఈ ప్రపంచంలో ఒక మంచి చెడు అనేది ఉన్నదని అందరికీ తెలుసు. దేవుడు అనేవాడు, దేవుడు కానివాడు ఉన్నాడని అందరికీ తెలుసు. ఏది పరిశుద్ధము, ఏది అన్యాయం అనేది అందరికీ తెలుసు. ఒక్కసారి మీ గ్రంథాలని, ప్రతి గ్రంథాలను కూడా చదవండి, అన్వేషించండి, లేదా తెలుసుకోండి. నిజమేంటి, ఆ నిజంలో సత్యమేంటి, ఏం దాగి ఉంది ఆ సత్యములో? ఆ సత్యములో నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యం ఉన్నదా ఈ జన్మ తర్వాత? ఒకటే జన్మ. మీరు అన్వేషించండి, తెలుసుకోండి. మంచివారిపై బురదలు వేసి ఏం సాధిస్తాం మనం? ఒక్కసారి ఆలోచించండి సహోదరులారా, సహోదరి ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కొంతమంది మతోన్మాదులుగా ఉండి ఏదో డబ్బు సంపాదించాలని ఆశ, ఏదో మనుషుల పట్ల ఏదో అవార్డులు పొందుకోవాలని, మనుషులందరూ మెచ్చుకోవాలని ఎంతకాలం మీరు బ్రతికుంటారు? డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత మరణించక తప్పదు. నువ్వు మంచివాడివైతే ఒక దినమున్నది, దేవుణ్ణి చూస్తావు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చెప్తుంది. నీ హృదయంలో శుద్ధి లేకపోతే ఎక్కడుంటావు? బైబిల్ గ్రంథం చదవండి, అన్ని గ్రంథాలు చదవండి, బైబిల్ గ్రంథం కూడా చదవండి. దేవుడు ఏమన్నాడు తెలుసా? అబ్రహాము కన్నా ముందున్న వాడిని అన్నాడు. అదే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం చదువుకోండి, లాస్ట్ వచనం యాభై ఎనిమిదో వచనం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, తెలుసుకోండి. మనం ఏదో మాట్లాడేస్తాం, లొడలొడలో వాగేస్తున్నాం. నోటితో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో, దేహముతో, టోటల్ ఈ బాడీతో తప్పులు చేసిన ప్రతీది కూడా దేవుడు లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు ప్రకారం ఒక దినం మోకాలు వేయిస్తాడు. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు ప్రకారం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం చదువుకుంటే ఒక నీతిమంతుడు మంచివారు అందరూ కూడా పరలోకానికి వెళతారని, పరలోకం మీకోసం సిద్ధపడి ఉన్నదని, నీకోసం ఏర్పాటు చేశాడని మాటలు మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ముప్పై నాలుగు చదువుకోండి. ఎవరైతే దేవుడు మాట వినరో, ఎవరైతే లోకంలో ఉన్న సాతానుగడి మాట వింటారో, ఎవరైతే మనుషులు స్వబుద్ధితో ఆధారం చేసుకొని స్వబుద్ధిగా నేను బ్రతుకుతున్నానులే, నాది ఒక బ్రతుకే అనుకొని ఎదుటివారిని కించపరుస్తూ, బాధపరుస్తూ, తల్లిదండ్రులను బాధ పెడుతూ, అత్తమామలు బాధ పెడుతూ, భార్యను బాధ పెడుతూ, భర్తను బాధ పెడుతూ, పిల్లల్ని సరిగ్గా చూడక స్వార్థమైన బ్రతుకు బ్రతుకుతూ, ఏదో సమాజంలో నేను ఒక గొప్పవాడిని, సమాధి పైన సున్నములా బ్రతుకుతున్నానే, సమాధి పైన సున్నం అందంగా ఉంది, లోపల పురుగులు ఉంటాయని తెలియవా? అది ఒక బ్రతికేనా? అలాంటి వారికి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం నలభై ఒకటో వచనం, శపించబడిన వాడా, శపించబడిన వారులారా, శపించబడి సాతానికి ఉంచిన నిత్యాగ్నికులు వెళ్ళిపోతారంట. యుగ యుగములు అగ్ని కాలుతూ ఉంటుంది, పురుగు చావదు. ఒక దినం ఉన్నది, ఆ దినాన్ని నువ్వు చూడాలి అనుకుంటే, దేవాది దేవుణ్ణి చూడాలి అనుకుంటే, ఆ దినము నిత్యాగ్ని తప్పించుకొని పరలోకరాజ్యం వెళ్ళాలి అనుకుంటే పరిశుద్ధంగా బ్రతకండి, మంచిగా బ్రతకండి. మనుషులు ఏదో చెప్పారు అబద్ధమనే అబద్ధాన్ని వెంటాడకండి. సత్యాన్ని తెలుసుకొని ప్రతి గ్రంథం చదవండి, బైబిల్ గ్రంథం కూడా చదవండి. నాతోటి సహోదరులందరికీ, ప్రతి స్త్రీలకి ప్రత్యేకంగా వందనాలు తెలుపుతున్నాను. మీరు తెలుసుకొని మీరు రక్షించబడాలని ప్రతి దైవ సేవకుడు ప్రార్థిస్తున్నారు. నేను అందరి దైవ సేవకుల్ని అనటం లేదు. పరిశుద్ధంగా జీవించే ప్రతి దైవ సేవకుడు మీరు అందరూ బాగుండాలని కోరుకుంటాడు. ఏదో దైవ సేవకుడు తప్పు చేశాడని అందరి మీద నింద వేయకండి. ఎవరో బ్రాహ్మణుడు తప్పు చేశాడని అందరి మీద నింద వేయకండి. ఎవరో ఒక ముస్లిం సహోదరుడు తప్పు చేశాడని అందరినీ అనకండి. మంచివారు ఎప్పుడు కూడా, అందుకే మంచివారిని చెడ్డవారిని దేవుడు చూస్తున్నాడు. మన సామెతలు పదిహేనో అధ్యాయం మూడో వచనం చూడండి. అందుకే దేవుడు అంటాడు సామెతలు మూడు మూడో అధ్యాయంలో నాలుగు ఐదు మూడు నాలుగు వచనాల్లో దేవుని దయ మనుషుల దయ ఉండాలంట. ముఖ్యంగా సామెతలు పదిహేను మూడు చదవండి. మంచివారిని చెడ్డవారిని దేవుడు చూస్తున్నాడు. మంచివారిని తనతో పరలోక రాజ్యంలో ఉంచాలని ఆలోచన దేవుడికి. God bless you all. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకొని పరిశుద్ధంగా జీవిద్దాం. ఈ లౌకిక దేశంలో, మన భారతదేశంలో, మన ఇండియాలో మనకిచ్చిన రాజ్యాంగం ప్రకారం ట్వంటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారం, ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం ఈ సమాజంలో ఎవరు ఎక్కడున్నా మంచిగా బ్రతకాలని కోరుకుంటూ మీ brother Shailesh Paul. God bless you all. Praise the Lord.